పందులు లాంటి స్వభావం గలవారు. వాళ్ళ పందులు కాదు, మనుషులే, మన దేవుడు చేసిన మనుషులే. కానీ ఎలా ప్రవర్తిస్తున్నారు? పంది స్వభావం. దేనికి అలవాటు అయిపోయారు వాళ్ళు? వాళ్ళకి మంచి ఇష్టం ఉండదు, విలువైనది వాళ్ళకి తెలీదు. ఏది ఇష్టం వాళ్ళకి? బురద, కలుషితమైంది. ఏంటా బురద? వాళ్ళు ఒక మతంలో ఉన్నారు, ఆ మతం అంతా బురదే. ఆ మతం ఏం నేర్పిస్తుంది? కులాలు నేర్పిస్తుంది. అదే కదండి, కులాలు అనేది కుళ్ళా లేదు కదా. టీవీలో కూడా చూపిస్తారు, కులాల కుళ్ళుని కడిగేద్దాం అంటున్నాడు టీవీ నైనోడు. సమాజం ఒప్పుకుంటుంది కులం అనేది కుళ్ళు, ఎందుకంటే ఆ కులం వల్ల ఎంతోమంది చచ్చిపోయారు, కొట్టుకుని చచ్చిపోతున్నారు ఇప్పటికీ కులపిచ్చి పట్టి. చాలాసార్లు చెప్పాను కదా, తలలోంచి ఒకడు పుట్టాడు, భుజాల నుంచి ఒకరు పుట్టారు, పొట్ట నుంచి ఒకరు పుట్టారు, కాళ్ళ నుంచి ఒకరు పుట్టారు, కింద నుంచి పుట్టిన వాళ్ళు శూద్రులు. ఈ శూద్రుల్లో ఎస్సీ, బీసీ, ఎస్టీ, ఓసీ ఇవన్నీ వచ్చేస్తుంటాయి. వీళ్ళంతా అస్పృశ్యులు, తక్కువ వాళ్ళు, మిగతా పైన ముగ్గురు గొప్పవాళ్ళు. ఈ కుళ్ళు అంత ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు యేసు దగ్గరకు వస్తే ఈ కుళ్ళు ఉంటుందండి? ఇందులో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు. యేసుక్రీస్తునందు బాప్తిసం పొందిన మీరందరూ సమానం అనేవాడు. క్వాలిటీ ఇది, ముత్యము కంటే విలువైన జ్ఞానం. వాళ్ళకి ఇది నచ్చుతుందా మరి? ఏం అలవాటు అయిపోయింది వాళ్ళకి? కుళ్ళు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వేసామనుకో, ఇది ఏం చేస్తారు? తొక్కేసి ఇంకా మనమే తిరగబడతారు కూడా. గొర్రెలు గొర్రెలు అంటూ తిరగబడుతుంటారు. తిరగబడుతున్నారు లేదా? నిజంగా క్రైస్తవులు గొర్రె లాంటి స్వభావం గలవారే, వాళ్ళు పంది లాంటి స్వభావం గలవారే.